ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం పర్యటించారు. ఇటీవల కురిసిన తీవ్రమైన వర్షాల కారణంగా పాలేరు రిజర్వాయర్ వద్ద జరిగిన ప్రమాదం వివరాలను స్థానికులని అడిగి తెలుసుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి తీవ్ర స్థాయిలో వరదలు వచ్చాయని, వరదలతో భారీ నష్టం జరిగిందని, పలువురు తమ జీవనోపాధి కోల్పోయారని అన్నారు. నాటకన్గూడెంలో వరదల్లో చిక్కుకొని మృతి చెందిన యాకూబ్ సైదాబీల కుమారులు యూసుఫ్, షరీఫ్లను పరామర్శించారు. ఈ పర్యటనలో టీజేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోపగాని శంకర్రావు పాల్గొన్నారు.
చెరువు నిండి అలుగు పోస్తుంది అంతే తప్ప.
ఇక అది పచ్చ కనపడుతుంది పొలమే, ఇది ఇదంతా పొలమే. ఇది వరద కనపడుతుంది.
అసలుకి ఇదంతా శ్రీనివాసరెడ్డి గారికి మన అందరికి ఫోన్ చేస్తే
అయితే
ఈ అబ్బాయి అక్కడ
పడిపోయింది. పడిపోగానే ఫ్లైఓవర్ సార్ అది. ఎమ్మటే పని చేసుకుని అందరం అటు పోయి ఆ రోపు ఇవ్వగానే ఆ రోపు పట్టుకుని ఎమ్మటే పైకి
ఇక వీళ్ళని ఇది ఏం లేదు, ఇదంతా నీళ్ళు.
మనం ఏం చేద్దాం సార్?
రావటం ఇంత ఎమర్జెన్సీగా రావటం ఎప్పుడు లేదు. గ్యాస్ పొయ్యి మీద కనుక పాలు వచ్చినట్టే ఒక 2 hours 2 గంటలలోనే ఉప్పొంగినట్టు అయిపోయింది ఉగ్రవాదం. అయితే వాళ్ళని చదువుకోవాలని చెప్పేసి ఇట్లా అనుకున్న తర్వాత ఆ గోడ మీద ఉంటే ఆ గోడను కాపాడటం కూడా డౌన్ కెమెరాలు పంపించే సహకారం ఉంది. కాంట్రాక్ట్ మంత్రి గారితో ఉన్నారు. ఏం కాదు, డౌన్ కెమెరా అంటే బిఫోర్ మిస్ అయ్యిండు. మమ్మీ కూడా మేము ఆడున్నాకనే అయింది అని చెప్పినాక ఇక మేము ఇక్కడ ఆట వదులుకుంటే లాస్ట్ తర్వాత వాటర్ తగ్గిన తర్వాత బాబు వాళ్ళ బ్రదర్ అంటే ఇక్కడ ఉన్నాడు. కళ్ళతో చూసినాము అది.
ఖమ్మం.
రోపులు తీసుకుంటే
ఓకే ఓకే.
దగ్గర వాడు దగ్గర దగ్గరకు ఉండాలి.
Second group ఖమ్మంలో.
6 గంటలు చిల్లర ఉంది సార్. 6 గంటలు.
ఉదయం 6 గంటల నుంచి.
నువ్వు ఉదయం నా 5 గంటల నుంచి స్టార్ట్ అయింది, 12 వరకు నేనే ఫోటోలు తీసింది.
ఆయన కొద్దిగా ఫస్ట్ నుంచి మూవ్ అయినాడు సార్.
ఇవన్నీ నీళ్ళు
కొద్దిగా శ్రీనివాస్ అని ఆయన చాలా శ్రమ పడ్డాడు. ఇది
మీరు మేల్కొని
12, 12:30 వరకు నేను ఉన్న తర్వాత నేను
తెచ్చుకోగానే పొలం కాడికి తెచ్చి.
తప్పకుండా సమయానికి మీకు ఇంకా అవకాశం లేదు.
కోదాడ నుంచి తిరిగి రావాల్సి వచ్చింది. రోడ్డు అన్ని బ్లాక్ అయిపోయినాయి.
ఓకే.
బండి కోదాడ నుంచి తిప్పుకొని వచ్చింది. ఇక వాళ్ళు పడిపోయారు అన్నాకనే మేము పోయినాం.
5:30కి నీళ్ళు
అది కూడా సార్, అది ఒక గమ్మత్ చూడండి సార్. అది నిలబడ్డ చుట్టూ గోడ, అది కూడా మనం ఒక లెక్క ప్రకారంగా అన్నట్టుగా టప్ప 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 అని వీళ్ళు నిలబడ్డది కూడా ఒక 1.5 అవర్స్ దాకా అది అంతే ఆగిపోయింది.
దీనికి వెనక్కి పెట్టు, వెనక్కి పెడితే ఈయనగాడు వస్తాడు, ఈయన రావాలి. ఆగింది.
అది ఇక్కడికి.
ఏంది ఇక్కడ ఉన్నాయి?
వచ్చాను మేడం.
ఇంజనీరింగ్ ఏ కాలేజ్?
Yes sir.